ఇవే ఉప్పు కొటార్లు. మడులు మడులుగా కట్టి నీళ్లు పెడతారు మడుల్లో. మడుల్లో నీళ్లు పెడితే ఇట్లాగా ఎండకి ఎండి నీళ్ళు పైకి వచ్చి ఉప్పు దిగిద్ది కిందకి. ఉప్పు దిగిన తర్వాత ఇవన్నీ అయ్యే. నెల్లూరు దగ్గర అల్లూరు ఊరి పేరు. కనపడేవన్నీ ఉప్పు కొటార్లే, మొత్తం మడులే, ఉప్పు మడులు. ఉప్పు తయారైనాక ఇదిగో ఇలా చెక్కలతో బయటికి లాగుతారు ఉప్పుని. చెక్కలతో బయటికి లాగి బోరుకి గట్ట గట్ల మీద చెక్కలతో బయటికి లాగుతారు. బయటికి లాగి ఓ దగ్గర తీసుకెళ్ళి కోబోసి ప్యాకింగ్ చేసి అమ్ముతారు. అన్ని రకాలు వచ్చిద్ది ఈడికి. ఈడే కేజీ ప్యాకెట్లు చేస్తారు. మళ్ళా అర కేజీలు, కేజీలు, మామూలు గల్లుప్పు అన్ని రకాలు ఇక్కడే రెడీ అయ్యిద్ది. రెడీ అయ్యి గల్లుప్పు వరకు ఇక్కడే రెడీ అయ్యిద్ది మొత్తం. ఇంకేదన్నా ప్రాసెసింగ్ చేయాలంటే ఫ్యాక్టరీలకి వెళ్ళి సాల్ట్గా తయారయ్యిద్ది. రా సాల్ట్ వరకు మాత్రం ఇక్కడే పండిద్ది. రా సాల్ట్ కేజీ ప్యాకెట్లైనా, అర కేజీ ప్యాకెట్లైనా, లేదంటే మామూలు బస్తాలుగా పట్టినా కూడా ఒక twenty kgs, forty kgs bags, seventy kgs bags పట్టినా కూడా ఇక్కడి నుంచి అయిద్ది. సాల్ట్ మాత్రం ఫ్యాక్టరీకి వెళ్ళి ప్రాసెసింగ్ అయిద్ది. రా సాల్ట్ మాత్రం ఒరిజినల్ రా సాల్ట్ ఇది ఇక్కడ తీస్తారు. ఈ మొత్తం ఉప్పు మడులే కనపడినంత దూరం. నెల్లూరు దగ్గర అల్లూరు ఊరి పేరు.